మహబూబాబాద్ ఎంపీ పోరిక Balram Nayak వరంగల్ జిల్లా కలెక్టరేట్లో నిర్వహించిన జిల్లా అభివృద్ధి సమన్వయ పర్యవేక్షణ సమావేశంలో పాల్గొన్నారు. కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వ సంక్షేమ పథకాలను క్షేత్రస్థాయిలో సమర్థవంతంగా అమలు చేసి జిల్లాను ప్రగతి పథంలో నడిపించాలన్నారు. ఈ సమావేశంలో వివిధ శాఖల అధికారులు, MLC Baswaraju Saraiah, MLA KR Nagaraju, collector doctor Satya Sharada తదితరులు పాల్గొన్నారు. గ్రామీణ అభివృద్ధి, విద్య, వైద్యం, నీటిపారుదల, రోడ్లు, స్వచ్ఛ భారత్ మిషన్, ఎంజీఎన్ఆర్జీఎస్, ఈనాం తదితర పథకాలు సమీక్షించబడ్డాయి.
కస్తూర్బా విద్యాలతో పాటు అర్బన్ రెసిడెన్షియల్ పాఠశాల కూడా ఒకటి మన దగ్గర ఉన్నది. జిల్లాలో పట్టణ వీధి మరియు అనాథ బాలికల కోసం నర్సంపేట పట్టణంలో ఒక అర్బన్ డెవలప్మెంట్ పాఠశాలను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ విద్యా సంవత్సరంలో 60 మంది విద్యార్థులు ఇక్కడ విద్యను అభ్యసిస్తున్నారు. అలాగే ఎన్నికల Education దివ్యాంగులైనటువంటి ఈ పిల్లలను గుర్తించి వారిని సాధారణ పాఠశాలలో కానీ బయట సెంటర్లో కానీ చేర్పించి విద్యా కార్యాలయం సమీక్ష వారు నిర్ణయించిన లెక్క ప్రకారం అందజేయడం జరుగుతున్నదండి. నమస్కారాలు.
Madam, why don't you suggest all the school teacher, headmasters, health card కూడా మన హాస్టల్లో ఇస్తున్నాం.
దుప్పట్లు, ట్రంక్ బాక్సులు, ఉచిత పుస్తకాలు, పాఠ్య పుస్తకాలు, వివిధ యూనిఫామ్స్, తర్వాత కాస్మెటిక్ చార్జెస్ మరియు కావాల్సిన మౌలిక వసతులు కల్పించడం జరుగుతున్నది. అలాగే కస్తూర్బా విద్యాలతో పాటు అర్బన్ రెసిడెన్షియల్ పాఠశాల కూడా ఒకటి మన దగ్గర ఉన్నది. జిల్లాలో పట్టణ వీధి మరియు అనాథ బాలికల కోసం నర్సంపేట పట్టణంలో ఒక అర్బన్ డెవలప్మెంట్ పాఠశాలను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ విద్యా సంవత్సరంలో 60 మంది విద్యార్థులు ఇక్కడ విద్యను అభ్యసిస్తున్నారు. అలాగే ఎన్నికల Education దివ్యాంగులైనటువంటి ఈ పిల్లల సాధారణ పాఠశాలలో కానీ బయట సెంటర్లో కానీ చేర్పించి విద్యా కార్యాలయం సమీక్ష వారు నిర్ణయించిన లెక్క ప్రకారం అందజేయడం జరుగుతున్నదండి. నమస్కారాలు.
Madam, why don't you suggest all the school teacher, headmasters, health card కూడా మన హాస్టల్లో ఇస్తున్నాం.
దుప్పట్లు, ట్రంక్ బాక్సులు, ఉచిత పుస్తకాలు, పాఠ్య పుస్తకాలు, వివిధ యూనిఫామ్స్, తర్వాత కాస్మెటిక్ చార్జెస్ మరియు కావాల్సిన మౌలిక వసతులు కల్పించడం జరుగుతున్నది. అలాగే కస్తూర్బా విద్యాలతో పాటు అర్బన్